ముక్కులో బ్లడ్ వస్తానే ఉందన్న. అది మాకు ఇప్పుడు అదే కొంచెం టెన్షన్గా ఉంది. ముక్కులో బ్లడ్ వస్తా ఉంది.
ఇప్పుడు <clears throat> doctor ఎవరు చూసింది?
సార్ ఇక్కడ వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్కి తొలకొని పోయినాం సార్.
సిమ్స్లో
అక్కడ ఎక్విప్మెంట్స్ లేదంటే సిమ్స్కి తొలకొని పోయినాము. సిమ్స్కి తొలకొని పోయిన వెంటనే అక్కడ పేషెంట్ ఇతను బయట ఉన్నాడు.
అంబులెన్స్ లోనే పెట్టేసినారు సార్.
5,000 అమౌంట్ లేకపోతే 15,000 కట్టండి, లేకపోతే
డబ్బులు కడితే లోపలికి రా.
ఆయన పేరు నేను చెప్తానన్నా.
లోపల తొలకొని పోతాము.
ఎక్కడ డబ్బులు కడితే లోపల అనేది ఎవరు?
సిమ్స్లో
సిమ్స్లో సార్.
స్విమ్సా?
వాళ్ళు
జ్వరం వచ్చింది. జ్వరం వచ్చిందంటే
మళ్ళీ నిన్న డిశ్చార్జ్ చేసినాం సార్. అక్కడ కూడా ఏరంటే డిశ్చార్జ్ చేస్తాననేసి వన్ డే బిఫోర్ చెప్పాలా పేషెంట్ కానీ లేకపోతే మాకు కానీ.
వితౌట్ ఇన్ఫర్మేషన్ చేతిలో పెట్టి పంపించేసినారు.
మాకు పేషెంట్ ఒక్క మాట కూడా ఏం చెప్పలేదు. మీకు డిశ్చార్జ్ చేయడము, మీరు ఎత్తుకొని వెళ్ళిపోండి సార్.
చిన్న బిడ్డను పెట్టుకున్నాడు సార్.
అంతెందుకు సార్, డిశ్చార్జ్
ఏదైనా
మాకు అదే
చేసేటప్పుడు మేము ఎందుకు చేయాలి ట్రీట్మెంట్?
అయిపోతే మాకు
మేము
వాళ్ళు
ఎక్కడ సిమ్స్లోనా?
డిశ్చార్జ్ సిమ్స్లోనా
సార్, వాళ్ళు ఒక మాట అన్నారు సార్.
ఫోన్ చెయ్య, ఎవరు వాళ్ళు?
అక్కడ డాక్టర్స్ ఒకే మాట అన్నారు సార్, అంబులెన్స్ నుంచి కూడా దించలే, అప్పటికే చాలా బ్లీడింగ్ ఎక్కువ అవుతుంటే నీ వల్ల అయితే లోపల డబ్బులు కట్టేది కంటే లోపల రా, లేకపోతే ఇటు నుంచి ఇట్లా పోతేసి ఇటు పోయా వస్తుంది, పోయి పో
నా ఇంకోటి నక్కలుగా చెప్తాను, స్ట్రైట్గా
రమేష్
అని చెప్పినారు.
లెఫ్ట్
చంద్ర డాక్టర్ పేరు.
ఏ ఫోన్ చెయ్య.
స్ట్రైట్.
సార్ నమస్తే
సార్ సార్ చెప్పండి సార్ ప్లీజ్.
సార్, పేషెంట్ నేమ్ వచ్చి శ్రీనివాసన్ అని,
శ్రీనివాసన్ యశ్వంత్ కుమార్.
Okay sir.
Yashwant, Srinivasan Yashwant Kumar.
Okay sir.
వీళ్ళకి <clears throat> మన సిమ్స్కి వచ్చినప్పుడు ప్రాపర్గా కొద్ది ట్రీట్మెంట్ చేయలేదు. బట్ నాకు ఏమి ఇతని అప్డేట్ కావాలి సార్, అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఏమి అనేది.
ఇప్పుడు ఎక్కడ ఉన్నారు సార్ ఆయన?
అంటే ఇంటికి పంపించేశారు. యాక్చువల్గా నేను అవుట్ ఆఫ్ కంట్రీ ఉంటిని ఇన్సిడెంట్ జరిగినప్పుడు.
Okay sir.
So నేను వచ్చిన తర్వాత ఇప్పుడే అతను ఇంట్లో ఉంటే ఇంటికి వచ్చాను విజిట్కి.
Okay sir.
So కళ్ళ కింద బాగా, అంటే మొన్న ఈ వర్షం పడినప్పుడు చెట్టు పడిన దీంట్లో ఇతని పైన చెట్టు కొమ్మ పడి హెడ్ ఇంజూర్ అయింది.
Okay sir.
So ప్రాపర్గా ఏదో ఆడ వస్తే రిసీవ్ చేసుకోకుండా చేయలేదు అని చెప్పారు. ఇప్పుడు ఆ డాక్టర్ పేరేమ్మా? రమేష్ చంద్రనా? రమేష్ చంద్ర అంట sir, VV Ramesh Chandra, MBBS MCH surgeon.
Sir నేను కనుక్కుంటాను సార్.
Please కొంచెం.
శ్రీనివాసులు,
శ్రీనివాసన్ యశ్వంత్ అని, యశ్వంత్ కుమార్.
యశ్వంత్ కుమార్ శ్రీనివాసన్. ఓకే సార్, నేను కనుక్కుంటాను.
ప్లీజ్ సార్ నాకు కొద్దిగా అప్డేట్ చేయండి. నేను ఎందుకంటే ఫర్దర్ ట్రీట్మెంట్ చేయించాలంటే ముందు మన క్లారిటీ ఉండాలి, అందుకని.
తప్పకుండా. Okay sir.
Sir ఆ తర్వాత కూడా లోపల
సో మీరేం భయపడద్దండి. నేనేం చేస్తానంటే ఇప్పుడు అప్డేట్ రాగానే ఇప్పుడు సిఎంసికి పంపించచ్చా ప్రిన్స్తో మాట్లాడే.
పంపించి ఎల్ఓసి తెప్పిస్తామన్నా.
ఇమ్మీడియట్ ప్రిన్స్కి చెప్పి మీరు హాస్పిటల్కి తీసుకోపోండి, మన వీళ్ళ నెంబర్ పెట్టుకోండి.
ఇచ్చినారు.
నాయుడు పర్సనల్గా ఫాలోఅప్ చేసి ఏం ప్రాబ్లము మొత్తం స్కానింగ్స్ మళ్ళీ అన్నీ చెక్ చేసి, ఫీవరు ముక్కులో కంటిన్యూస్ బ్లీడింగ్ అవుతూ ఉందంట, ఏం రీజన్ కనుక్కోమినో చెక్ చేయమను. ఇమీడియట్గా సిఎంసికి తీసుకుని వెళ్ళిపోండి ఈరోజే.
చెప్పినారు మన.
అమ్మా నువ్వేం టెన్షన్ పడద్దు, సిఎంసిలో రిపోర్ట్స్ కరెక్ట్గా వచ్చినాక ఏం చేయాలో సీఎం రిలీఫ్ ఫండ్కి కూడా ఎల్ఓ పెట్టించి అది వచ్చేది లేట్ అయినా డబ్బులు నేను ఇచ్చి ఉంటాను, చేసి మళ్ళీ నాకు ఇస్తారు, ఇబ్బంది ఏం లే. నేను చూసుకుంటాలే. రైట్ నాయుడు.
యశ్వంత్.
ಇಲ್ಲ ಇಲ್ಲ, okay okay, let him take rest. ఏ యశ్వంత్, నేను ఉండా, నువ్వేం భయపడద్దు, టెన్షన్ పడకుండా కూల్గా ఉండదు. ఎంతే ఖర్చు కానీ నేను చూసుకుంటా, ఓకేనా? మీరు కూడా అమ్మా ఏం టెన్షన్ పెట్టద్దండి, మీరు టెన్షన్ పడద్దండి. నేను ఇప్పుడు ఒక మనిషిని పెడతాను, అప్పటిదాకా ఇది ఖర్చులకు పెట్టుకోండి.
వాళ్ళ పాప.
ఇదో తీసుకో,
చాలా thanks sir, మీకు చాలా పుణ్యం
నేను ఉంటాను. ఏ వద్దు వద్దు వద్దు, నువ్వు టేక్ రెస్ట్. నీకేం కావాలో ఏమన్నా ఉంటే మా పిఏ నెంబర్ ఉంది, number. Prince, good afternoon.
Sir good afternoon sir.
ఏం లేదు, ఒక ప్రాపర్ ట్రీట్మెంట్ కాలేదు.
Okay అండి సార్.
ఇప్పుడు ఇతన్ని తీసుకొని వస్తారు, కొద్ది పర్సనల్గా ఒకసారి చెక్ చేసి ఏమనేది నాకు రిపోర్ట్ చేయవా?
ఓకే అండి సార్. అలాగే అండి సార్, అలాగే అండి సార్,
యశ్వంత్ కుమార్ అని వస్తాడు, నాయుడు, మన ఆర్ఎస్ నాయుడు మీతో టచ్లో ఉంటాడు.
అలాగే అండి సార్, అలాగే అండి sir.
Okay, thank you Prince.
నమస్తే సార్, thank you.
మీరు వెళ్ళండి అమ్మా, ఈరోజే ఏ అంబులెన్స్ కూడా ఒకటి అరేంజ్ చేయించి వీళ్ళకేం కావాలో చూసుకో. మీరేం టెన్షన్ ఏం పడద్దండి. నేను ఊర్లో ఉండుంటే నేను అప్పుడే హాస్పిటల్కి వచ్చేవాడిని, చూసేవాడిని.
సరే
అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంటుంది.
బాబుని కోమా నుంచి ఇప్పుడే సార్ రికవరీ
ఏ సార్, మీ దగ్గరే సార్.
ఏం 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 బాధపడద్దండి, నేను ఉండా కాబట్టి మీరేం భయపడద్దనా.
చేయించుకొని వచ్చాము.